విజయవాడలో న్యాయవాదిగా పనిచేస్తున్న వృద్ధురాలు అనూకితపై స్థానిక పోలీసులు కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అక్రమంగా స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తికి వత్తాసు పలుకుతూ పోలీసులు తమపై అనుచితంగా వ్యవహరించారని బాధితురాలు ఆరోపిస్తున్నారు. న్యాయవాది అనూకిత వెటర్నరీ కాలనీ ఫ్లాట్ నెంబర్ 405లో నివాసం ఉంటున్నారు. అనూకిత గతంలో వల్లభనేని వంశీకి అక్రమ కేసులో న్యాయ పోరాటం చేసి అండగా నిలబడ్డారు. దీని కారణంగానే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతోందని ఆమె ఆరోపిస్తున్నారు. అనూకిత తన సరిహద్దుల్లో మరమ్మతులు చేసుకుంటుండగా ఫ్లాట్ నెంబర్ 105లో ఉంటున్న తుమ్మల రామకృష్ణ ఆమె స్థలంలోకి అక్రమంగా చొరబడ్డాడు. తుమ్మల రామకృష్ణ ఏకంగా 30 చదరపు గజాల స్థలాన్ని ఆక్రమించి రాత్రికి రాత్రి గోడ నిర్మాణం మొదలుపెట్టాడు. ఈ అక్రమ నిర్మాణం చేపడుతున్న తుమ్మల రామకృష్ణకు మాచవరం పోలీసులు వత్తాసు పలుకుతున్నారని అనూకిత ఆరోపిస్తున్నారు. ఏసీపీ దామోదర్ ఆదేశాల మేరకు పోలీసులు అనూకిత ఫ్లాట్లో జోక్యం చేసుకున్నారు. అక్రమ నిర్మాణంపై ప్రశ్నించిన అనూకిత ఇంట్లో పనిచేస్తున్న మహిళా సర్వెంట్తో పాటు ఆమె భర్తతో కూడా పోలీస్ కానిస్టేబుల్ అనుచితంగా వ్యవహరించాడు. కానిస్టేబుల్ ఆ పని మనిషిని ఉద్దేశిస్తూ 100 రూపాయలు ఇస్తే పక్కకు పోయేదానివి అంటూ అసభ్యంగా దుర్భాషలాడారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ బాధితురాలు అనూకిత నేరుగా విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుకు ఫిర్యాదు చేశారు. అయితే సిపి రాజశేఖర్ బాబు ఈ ఫిర్యాదుపై చర్యలు తీసుకోవడానికి తాత్సారం చేస్తున్నారని, పోలీసులు సివిల్ పంచాయతీలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. న్యాయం కోసం బాధితురాలు అనూకిత పోలీస్ కమిషనర్తో పాటు కోర్టును కూడా ఆశ్రయించారు.
పద.
ఏంటి మీరు ఒక సైడ్ మాట్లాడతారా?
ఏం ఒకసారి మాట్లాడు వాడు నీ ఓనర్కి సంబంధం నువ్వేం నేనేసుకుంటావండి మరి?
మరి ఎవరి సైడ్ మాట్లాడతారు? వన్ సైడ్ మాట్లాడతారా? ఎవరి మీద వేసుకునేదేంటి?
నీ ఓనర్ మాట వర్కరేమమ్మా, వర్కర్ పక్కా వర్కరు.
వర్కర్లా ఓనర్లా? ఎవరా ఇప్పుడు కట్టినాడు, ఇప్పుడు అయిపోయారు. ఏంటి
100 రూపాయలతో అక్కడ పోయేదాన్ని నువ్వు మాట్లాడుతావు.
ఏంటి అవతల పోయేదేంటి?
నువ్వు పెద్ద ఓనర్లా మా బిల్డప్ పెడతావు.
ఎవరు?
నువ్వు నీ ఓనర్కి చెప్పు, నీ ఓనర్కి చెప్పు, నీ ఓనర్కి చెప్పు అంటున్నా.
నువ్వు బిల్డప్ ఇవ్వకు. నువ్వు ఇక్కడ పెద్ద సీఎం పిఎం లాగా మీరు మీద ఇవ్వకండి. మీరు పోలీసులు అటుకి ఇటుకి అందరికీ సమానంగా ఉండాలి.
నీ ఓనర్కి చెప్పమ్మా.
మీరు అందరికీ సమానంగా ఉండాలి సార్.
నువ్వెవరు మాట్లాడటానికి? నీ ఓనర్కి చెప్పు.
ఎవరు చెప్పాము మేము ఇంటిమేషన్ చేసాం.
ఎవరు? పన్న పద స్టేషన్ పద పద.
ఇప్పుడు రాము, ఇప్పుడు రాను. నాకు స్థానిక ఖాళీ అయ్యాక మేము ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాం. ఇప్పుడు వీళ్ళు దొంగతనంగా కట్టేసుకుంటున్నారని గబగబా వచ్చాము సీసీ కెమెరా చూసి.
మీరైనా కట్టుకోండి, మీరు కట్టుకోమని చెప్పారు, కట్టుకోమని కట్టుకోండి.
ఎవరు చెప్పారు? ఏమంటే ఒకసారి రిపీట్ చేయండి. ఎవరు చెప్పారు? ఫేస్ చేసి ఎవరు చెప్పారు మీకు?
చూడమ్మా, ఎఫ్ఐఆర్ ఆల్రెడీ మేము చేశాము.
ఓకే సార్, సివిల్ కేసులే. ఏంటి మీరు ఒక సైడ్ మాట్లాడతారా?
ఏ ఒకసారి మాట్లాడాలి వాడు?
మరి ఎవరి సైడ్ మాట్లాడతారు? వన్ సైడ్ మాట్లాడతారా?
నీ ఓనర్కి సంబంధం నువ్వేం నేనేసుకుంటావండి మరి?
ఎవరి మీద వేసుకునేదేంటి?
నీ ఓనర్ మాట వర్కరేమమ్మా, వర్కర్ పక్కా వర్కరు.
వర్కర్లా ఓనర్లా? ఎవరా ఇప్పుడు కట్టినాడు, ఇప్పుడు అయిపోయారు. ఏంటి
100 రూపాయలతో అక్కడ పోయేదాన్ని నువ్వు మాట్లాడుతావు.
ఏంటి అవతల పోయేదేంటి?
నువ్వు పెద్ద ఓనర్లా మా బిల్డప్ పెడతావు.
ఎవరు?
నువ్వు నీ ఓనర్కి చెప్పు, నీ ఓనర్కి చెప్పు, నీ ఓనర్కి చెప్పు అంటున్నా.
నువ్వు బిల్డప్ ఇవ్వకు. నువ్వు ఇక్కడ పెద్ద సీఎం పిఎం లాగా మీరు మీద ఇవ్వకండి. మీరు పోలీసులు అటుకి ఇటుకి అందరికీ సమానంగా ఉండాలి.
నీ ఓనర్కి చెప్పమ్మా. నువ్వెవరు మాట్లాడటానికి?
మీరు అందరికీ సమానంగా ఉండాలి సార్.
నీ ఓనర్కి చెప్పు.
ఎవరు చెప్పాము మేము ఇంటిమేషన్ చేసాం.
ఎవరు? సర్లే పద స్టేషన్ పద పద.
ఇప్పుడు రాము, ఇప్పుడు రాను. నాకు స్థానిక ఖాళీ అయ్యాక మేము ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాం. ఇప్పుడు వీళ్ళు దొంగతనంగా కట్టేసుకుంటున్నారని గబగబా వచ్చాము సీసీ కెమెరా చూసి.
మీరైనా కట్టుకోండి, మీరు కట్టుకోమని చెప్పారు, కట్టుకోమని
అవునండి.
ఎవరు చెప్పారు?
కట్టుకోండి.
ఎవరు ఒకసారి రిపీట్ చేయండి. ఎవరు చెప్పారు? ఫేస్ చేసి ఎవరు చెప్పారు మీకు?
చూడమ్మా, ఎఫ్ఐఆర్ ఆల్రెడీ మేము చేశాము.
ఓకే సార్, సివిల్ కేసులే.
ఏంటి? ఏయ్! ఏ పిచ్చి పిచ్చుకుందా?
వద్దు.
ఏ పిచ్చి పిచ్చుకుందా ఏంటి? ఇదే ఫోన్ ఇది. ఏ నాటకాలు ఆడుతున్నారు.
ఎవరు నాటకాలు వేసేది?
ఎవరో పోలీసు అయితే మీరు ఎంతవరకు ఏంటి చెప్పండి.
ఎవరు నాటకాలు వేసేది? ఎవరు నాటకాలు వేసేది? ఎవరు?
ఏ ఫోన్ ఎవరో నువ్వు తీసుకోరా?
అవును,
పద. నువ్వు ఫోన్ ఇవ్వు. ఏయ్, ఫోన్ ఇచ్చాను తీస్తున్నాను కదా.
మీరు వీడియో తీయండి. పోలీసులు అడ్డుకుని నేను ఇప్పుడు కేసు కడతాను.
అలాగే మీరు ఫోన్ ఇవ్వండి ముందా.
పద పద, నువ్వు పద.
నువ్వు ఏదంటే ఫోన్ తీసుకుంటున్నావు?